చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గ పరిధి కొత్తపేటలోని గానుగ వీధిలో గాండ్ల కులస్తుల ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా స్వామివారి చేతిలో బందర్ లడ్డు ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ గణనాథుని చేతిలో లడ్డూను ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా వేలం వేయడం జరిగింది. ఈ వేలం పాటలో స్వామివారి లడ్డు సుమారు 1,32,000కు భక్తులు రెస్కో చైర్మన్ మరియు ఏబిఎన్ రిపోర్టర్ సొంతం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ సోము, వరదరాజులు, కిరణ్, ప్రసాద్, శివ, లోకి, భరత్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వెండి తట్ట లడ్డు ప్రతి సంవత్సరాలకు వేలంపాటలో 20,000 నుండి 30,000, 30,000 నుండి 40,000, 40,000 నుండి 70,000, సంవత్సరం సంవత్సరం రెట్టింపుతో పెంచుతా పోతాం. 2023లో మనకి 74,000 రూపాయలు వేలంపాట జరిగింది. ఆ తర్వాత సందర్భాల తర్వాత మేము పెట్టలేదు. మళ్ళీ 2025లో పెడుతున్నాము. 2020లో ఇప్పుడు 1,32,000 రూపాయలు వెండి తట్టలో లడ్డు వేలంపాట జరుగుతుంది. ప్రతి ఇయర్ రెట్టింపుతో ఆ వినాయకుని పెరుగుతానే పోతా ఉంది. కాబట్టి కొత్తపేటను మేము గానుగ వీధి నందు రకరకాలుగా గానుగ వినాయకుడు, ఉయ్యాల వినాయకుడు, రకరకాలుగా ఆయన అవతారంతో మేము నిమజ్జనం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఏడాది లడ్డు రెట్టింపులు జరుగుతూ ఉంది. వాటిలో పెళ్లి కాని వాళ్ళు ఉంటే పెళ్లి కోసం మొక్కుబడితో ఆ లడ్డు వేలం పాడిన తర్వాత పెళ్లి జరుగుతూ ఉంది. ఏది మొక్కుబడి అనుకున్నది జరిగితే వాళ్ళు లడ్డు వేలంలో పాల్గొని మా లడ్డూలో పాల్గొని ఇంతవరకు ఒక 2-3 మ్యారేజ్లు కాకుండా ఉన్న అబ్బాయిలకి మ్యారేజ్ జరిగింది లడ్డు వేలం పాటలో. ఇప్పుడు ఏది కష్టాలు ఉంటేనో ఆయన దగ్గర వచ్చి లడ్డు పాటని ప్రారంభించుకొని ఆ కష్టాలు తీర్చుకోవడానికి ఆయన లడ్డు పాడితే ఆ కష్టాలన్నీ ఆయన తీరుస్తాడు. కాబట్టి ప్రతి ఏడాది ప్రజలు పాల్గొంటున్నారు మా లడ్డు.